ఛానల్ మాట్లాడారు సార్ నమస్కారం సార్ సార్ పవన్ కళ్యాణ్ గారి పైన తమిళనాడులో క్రిమినల్ కేసు నమోదు చేశారు సార్ మరి ఇది వైరల్ అయిపోతుంది ఇప్పుడు అసలు ఏంటి కేసు ఎవరు పెట్టారు మరి దీని పట్ల అంటే ఎక్కడి వరకు వెళ్లే ఛాన్స్ ఏమన్నా ఉన్నాయా ఎక్కడి వరకు వెళ్లే ఛాన్స్ ఉన్నాయి సో దీనికి సంబంధించి గా తమిళనాడులో బిజెపి బాగా వేయడానికి ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది ఎందుకంటే సౌత్ లో ఇప్పుడు వాళ్ళకి తెల మన ఆంధ్ర తప్ప ఇంకెక్కడ ప్రభుత్వం లేదు సో అందుకని ఆల్రెడీ నార్త్ లో కూడా ఈసారి చాలా ఇబ్బంది అయింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో దాదాపు అరవై సీట్లు వాళ్ళకి తగ్గిపోయినాయి అందుకని సౌత్ లో పట్టు కోసం ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది ఇటు తెల ఇటు తెలంగాణ కానీ ఇటు కర్ణాటక తమిళనాడు కేరళ ఈ రాష్ట్రాల్లో చేస్తుంది దాని ఎప్పుడైనా బీజేపీ ఎదగాలంటే దానికి ఉన్న ఏకైక మార్గం హిందుత్వ హిందూ మనోభావాలను రెచ్చగొట్టి మైనార్టీలకు వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొట్టడం అనేది దానికి ఉండే ట్రంప్ కార్డ్ సో అది అన్ని చోట్ల అది వర్కౌట్ అవ్వదు కానీ అదే పెట్టుకొని ట్రై చేస్తున్నారు తమిళనాడులో కూడా ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు కానీ ఇప్పటివరకు అక్కడ బోని కొట్టే పరిస్థితి లేదు ఇప్పుడు ఏమైందంటే తమిళనాడులో ఈ ద్రవిడన్ పాలిటిక్స్ స్ట్రాంగ్గా ఉంటాయి ఇక్కడ ద్రవిడీన్ ఐడియాలజీ అనేది స్ట్రాంగ్గా ఉంటది ద్రవిడన్ ఐడియాలజీలో ప్రధానంగా ఏంటంటే హేతువాదం కూడా వన్ ఆఫ్ ద ఇది హేతువాదం కంటే కూడా ఒక రకంగా సెక్యులరిజం అని చెప్పొచ్చు రెండోది సోషల్ జస్టిస్ సామాజిక న్యాయము తర్వాత కాస్ట్ బేస్డ్ కి వ్యతిరేకత తర్వాత ఆర్గనైజ్డ్ రిలీజియన్ లేకపోతే హిందుత్వ సనాతన ధర్మ వీటికి వ్యతిరేకత అనేది అక్కడ బలంగా ఉంటుంది ఆ ద్రవిడీన్ ఉద్యమం ఉండడం వల్ల ఇప్పుడు దానివల్ల దాన్ని బ్రేక్ చేయడానికి వీళ్ళకి కష్టంగా ఉంది అందుకనే ద్రౌడేన్ పార్టీలో ఒకటైన ఏఐడిఎంకేతో కలిసి వెళ్ళాలి అనేది ప్లాన్ ఇప్పటికి కూడా ఏంటంటే అక్కడ డిఎంకే చాలా స్ట్రాంగ్ ఉంది విజయ్ ఇంపాక్ట్ కొత్తగా పెట్టిన విజయ్ పార్టీ పెద్ద ఇంపాక్ట్ లేదు ఆల్రెడీ రజనీకాంత్ విత్డ్రా అయిపోయాడు దీంట్లో హిందుత్వాన్ని రచ్చగొట్టి అక్కడ మనం మనుగడ సాగించాలన్న ఒక స్ట్రాటజీలో భాగంగా పవన్ కళ్యాణ్ ని రంగంలో దించారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలు అక్కడ కూడా ఉన్నాయి కాబట్టి ఆయన నోటెడ్గా హీరో కాబట్టి స్టార్ కాబట్టి పవన్ కళ్యాణ్ ని అక్కడ దించాలా అక్కడ ఉపయోగించుకోవాలనేది ప్లాన్ చేశారు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు కూడా చేశారు సో పవన్ కళ్యాణ్ కూడా దీనికి తగినట్టు తమిళ్ పాలిటిక్స్ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడున తిరుపతిలో వారాహి సభలో కూడా పవన్ కళ్యాణ్ అక్కడ తమిళనాడు ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి ఉదయనీధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ మాట్లాడాడు ఉదయనీధ్ స్టాలిన్ ఏంటంటే అంతకుముందు ఒక సభలో ఈ సనాతన ధర్మాన్ని మలేరియా డెంగ్యూని నిర్మూలించినట్టే సనాతన ధర్మాన్ని కూడా నిర్మూలించాలి ఇది ఆపరేషన్కి సనాతన ధర్మం దోహదపడుతుంది కులాల అంతరాలని పెంచుతుంది ముఖ్యంగా కింది కులాలకి అది వ్యతిరేకత ఉంటు వ్యతిరేకంగా ఉంటుంది అందువల్ల సనాతన ధర్మం అంటే ధర్మం తప్ప ఇంకేం కాదు ఈ కుల ధర్మం వల్ల కింది కులాలు స వేల నుంచి ఇబ్బందులు పడుతున్నాయి సప్రెస్ చేశారు వాళ్ళని అంటరానితనం కూడా దానివల్లే ఉంది అన్న యాంగిల్ ఆయన మాట్లాడాడు దాని మీద దేశం అంతా వ్యతిరేకత వచ్చింది పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడు అప్పుడే ఆయన మీద కూడా కేసులు పెట్టారు అప్పుడు కూడా వాంజినాథన్ అని ఆయనే కేసు పెట్టాడు ఇప్పుడు కూడా వాంజినాథన్ అని ఆయన ఈయన మీద కేసు పెట్టాడు ఇప్పుడు నేపథ్యం ఏంటంటే తమిళనాడులో మధురైలో గుండ్రం అని ఒక కొండ ఉంటుంది ఈ గుండ్రం కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది అక్కడే పక్కన ఒక మసీదు కూడా దర్గా దర్గా వందల ఏళ్ళ నుంచి దర్గా కూడా అక్కడే ఉంది దర్గా టెంపుల్ ఇది మనం ఒక అనేక చోట్ల చూస్తూ ఉంటాం గోల్కొండలో కూడా ఒక దర్గా కనబడుతుంది మనకి ఇదేందంటే ఒకప్పుడు ఏంటంటే హిందూ రాజులు వాళ్ళు దానికి సంబంధించిన టెంపుల్స్ మిగతా ఉండేవి తర్వాత ముస్లిం రాజులు వచ్చారు కొంతమంది ముస్లిం రాజులు టెంపుల్స్ని కొట్టేశారు టెంపుల్ని కొట్టడానికి కూడా ప్రధాన కారణం చరిత్రకారులు వివరించారు ఎందుకంటే టెంపుల్ ఎకనామే అని ఉంటుంది టెంపుల్లో డబ్బులు నిధులు ఉంటాయి కాబట్టి దానికోసమే దాడి చేశారు తప్ప హిందూ మతాన్ని ధ్వంసం చేయాలని వాళ్ళు అనుకోలేదు అని కూడా చరిత్రకారులు మిడివల్ చరిత్రకారులు చాలా మంది రాశారు అయితే అది పక్కన పెడితే ఇక్కడ ఏంటంటే దర్గా స్వామి ఒకే దీని మీద ఉన్నారు దీని మీద గొడవలు జరిగాయి కోర్టుకి కూడా వెళ్ళారు కోర్టు కూడా ఏం చెప్పిందంటే అది ఇద్దరికి సంబంధించింది ఆ ప్రాపర్టీ కాబట్టి రెండు పక్క పక్కన ఉన్నా కూడా గొడవలు లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది అయితే ఆదేశాలు ఇచ్చినా కూడా దాన్ని ఉపయోగించుకొని గోడ అక్కడ స్కోప్ ఉంది కాబట్టి హిందువుల్ని రచ్చగొట్టి తాము బలపడాలని మామూలుగానే బీజేపీ ఏం చేస్తుందంటే డైరెక్ట్గా బీజేపీ రంగంలోకి దిగకుండా సంఘ అంటారు సంఘ అంటే ఆర్ఎస్ఎస్ కావచ్చు విహెచ్ఎస్ విహెచ్పి కావచ్చు బహిరంగ దళ కావచ్చు హిందూ మున్నాని కావచ్చు ఏపీ కావచ్చు ఇలాంటి వాటిని గెలిపి సంఘ పరివారాన్ని పిలుస్తారు ఈ సంఘ పరివారాన్ని వీళ్ళు రచ్చగొట్టి వీళ్ళు హిందువుల మనోభావాల్ని రెచ్చగొట్టి చేస్తుంటారు ఇక్కడ కూడా ఏమైంది హిందూ మున్నాని అనే ఒక ఆర్గనైజేషను ఈ ఇష్యూని టేకప్ చేసి ఇది సౌత్ అయోధ్య పోరాటం అన్నట్టుగా దీన్ని మలిచింది అంటే అయోధ్యలో రామ జన్మభూమి బాబు మసన్ కోలగొట్టి రామ జన్మభూమిని ఎలాగో ఫైనల్గా అయోధ్యలో కట్టారు అలాగే ఇక్కడ కూడా ఈ దర్గాని కోలగొట్టేయాలి అనేది వీళ్ళ పోరాటం ఈ పోరాటానికి సంబంధించి వీళ్ళు ఎప్పుడో పోరాడుతున్నారు ఇప్పుడేమైందంటే వీళ్ళు ఒక ప్రోగ్రాం పెట్టారు అదేంటంటే మురగ మురుగ మురుగుడు అంటారు సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళు తమిళ వాళ్ళు మురుగ భక్తర్ గలీన్ ఆన్మీగ మానాడు అనే ఒక ప్రోగ్రామ్ పెట్టారు ఇది మొత్తం పదకొండు రోజులు పెట్టారు దీనికి వ్యతిరేకంగా కొంతమంది కోర్టుకి వెళ్ళారు కోర్టుకి వెళ్తే కోర్టు పదకొండు రోజులు వద్దు మూడు రోజులు జరుపుకోండి పదకొండు రోజులు అంటే మరి ఘర్షణలు తలెత్తే అవకాశం ఉంది మూడు రోజులు అని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టింది రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు పీస్ఫుల్గా జరగాలి వాళ్ళ మీద ముస్లింస్ మీద ఇంకొకరి మీద కామెంట్ చేయకూడదు ఇలాంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి పర్మిషన్ ఇచ్చింది దీనికి పవన్ కళ్యాణ్ పిలిచారు వీళ్ళు ఈ మానాడికి మురుగ మానాడు అనుకుందాం ఈ మురుగ మానాడికి పవన్ కళ్యాణ్ పిలిచారు పవన్ కళ్యాణ్ వెళ్ళి కోర్టుని ధిక్కరించి రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు హిందువుల మనోభావాల్ని దెబ్బ మన పెంచుతూ ముస్లిముల మైనార్టీల మనోభావం దెబ్బతీసే విధంగా పవన్ కళ్యాణ్ అక్కడ స్పీచ్లు ఇచ్చాడు లౌకికవాదం హిందూ దేవుళ్ళని లౌకిక హిందూ దేవుళ్ళని కించపరచడం కోసమే లౌకికవాదాన్ని యూజ్ చేస్తున్నారు అని కూడా ఆయన చెప్పాడు నిజానికి లౌకికవాదం ఏం చెప్తుందంటే అదేమీ మతాలకు వ్యతిరేకం కాదు దేవుడు లేడని కూడా లౌకికవాదం చెప్పదు లౌకికవాదం ఏంటంటే మతాతీతంగా ఉండాలి రాజ్యం ఇది మన రాజ్యాంగంలో ఉన్నది ఇతను ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజ్యాంగ వ్యతిరేకంగా కూడా మాట్లాడినట్టు లెక్క ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నదే లౌకికవాదం అనేది దాన్ని తీసేయాలనే ఇప్పుడు బీజేపీ కానీ మిగతా వాళ్ళు ట్రై చేస్తున్నారు సో పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు ఏమైందంటే సనా సడన్ గా పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాలంలో సనాతనిగా మారిపోయాడు సనాతన తరపున అంతకుముందు ఆయన దేవుళ్ళు లేని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా మా నాన్న దీపంలో సిగరెట్ ముట్టించుకునేవాడు అనేవాడు ఇవన్నీ ఆయన మాట్లాడిన వీడియోలు ఉన్నాయి ఇవాళ ఏమో మా నాన్న రామజపం చేసేవాడు అని మళ్ళీ ఒక ప్లేట్ ఫిరాయించి తనకు అనుకూలంగా అంటే పక్కా అందరూ రాజకీయ నాయకులు చేసే యూటర్లే పవన్ కళ్యాణ్ కూడా అనేక యూటర్లు చేస్తుంటాడు కాకపోతే పవన్ కళ్యాణ్ పాపులర్ కాబట్టి ఆయన వీడియోలంతా పక్క పక్కన పెట్టి దాన్ని వైరల్ చేస్తుంటారు వైసీపీ వాళ్ళు సో ఇప్పుడు ఈ సనాతన ధర్మం బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి రచ్చగొట్టి కోర్టు ధిక్కారానికి పాల్పడ్డాడనేది వాళ్ళు చేస్తున్న అభియోగం ఈ క్రమంలో సేమ్ వాంజీనాథన్ ఇంతకుముందు ఈయన మీద కేసు పెట్టిన వాంజినాథన్ పెట్టాడు అయితే వాంజినాథన్ పర్సనల్గా పెట్టలేదు ఈ కేసు అక్కడ మధురైలో మధురై పీపుల్స్ ఫెడరేషన్ ఫార్ కమ్యూనల్ హార్మోని అనే ఒక సంస్థ ఉంది దీంట్లో అన్ని మతాల వాళ్ళు ఉంటారు ఇంటర్ఫేత్ ఆర్గనైజేషన్ అంటారు దీంట్లో ఇదేందంటే అక్కడ అన్ని మతాల సామరస్యంగా ఉండడం కోసం ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని వాళ్ళు ఎవరిది ఫెస్టివల్ వచ్చినా కూడా సామరస్యంగా దీన్ని ఇతర ఇతర మతాల మనోభావం దెబ్బతీయకుండా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అందరూ కలిసి చర్చించుకొని చేసుకుంటున్నారు నిజానికి ఇది వండర్ఫుల్ ప్రయత్నం దీన్ని వీళ్ళు అక్కడ పోయి బ్రేక్ చేస్తున్నారు ఎవరు హిందూ మున్నాని పవన్ కళ్యాణ్ వీళ్ళు అందరు పోయి ఆ సామరస్య వాతావరణాన్ని మొదరైలో దెబ్బతీసే విధంగా మొన్న మాట్లాడి వచ్చాడు పవన్ కళ్యాణ్ దీనికి వ్యతిరేకంగా ఈ సంస్థ తరపున వాంజనాథన్ అక్కడ మొదరై సిటీ కమిషన్ పోలీస్ కమిషన్ కలిసి కంప్లైంట్ ఇచ్చాడు దా కంప్లైంట్లో ఆయన సెక్షన్లో లాయర్ కాబట్టి ఏ సెక్షన్లో పెట్టాలి ఏంటి అనేది కూడా చెప్పాడు అలాగే నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద కూడా ఈయన కేసు పెట్టాలని కూడా ఆయన ఆర్గ్యూ చేశాడు ఎందుకంటే నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ఏం చెప్తుంది దే జాతీయ సమగ్రతకు సమైక్యతకు భంగం కలిగించే విధంగా జాతీయ భద్రతకు భంగం కలిగించే విధంగా ప్రజల్లో వివిధ సమూహాల మధ్య గొడవ పెట్టడం వైలెన్స్ రెచ్చగొట్టడం ఇవన్నీ చేస్తే నేషనల్ భద్ర భద్రత చట్టం కూడా వర్తిస్తుంది కానీ పోలీసులు ఆ చట్టం పెట్టలేదు ఓన్లీ బిఎన్ఎస్ కింద బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ టూ నైన్టీ నైన్ త్రీ జీరో టూ త్రీ ఫిఫ్టీ త్రీ ఈ సెక్షన్ల కింద ఈయన మీద ఎఫ్ఐఆర్ అయితే నమోదు అయింది అంటే బేసిక్గా ఇన్సైటింగ్ రైట్స్ అల్లళ్ళు చెలరేగడానికి కోసం ఈయన మాట్లాడాడని అట్లాగే ఎనిమిటి అంటే వివిధ మతాల మధ్య శత్రుత్వాన్ని రేకెత్తే విధంగా మాట్లాడాడని శాంతికి విఘాతం కలిగించాడని వైలెన్స్ ని ప్రేరేపించే విధంగా మాట్లాడాడని మామూలుగానే పవన్ కళ్యాణ్ ఎట్లా ఊగిపోతుంటాడో తెలుసు అలాగే మాట్లాడాడు అనేది ఈయన మీద ప్రధానంగా అభియోగాలు ఇప్పుడు చేశారు దీంట్లో ఈ త్రీ అన్నానగర్ పోలీస్ స్టేషన్ మొదరై ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయితే చేశారు మరి అరెస్ట్ చేస్తారా అంటే అరెస్ట్ చేయరు ఎందుకు చేయరు అంటే ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కూడా మారిపోతుంది అరెస్ట్ చేస్తే కాకపోతే కేసు అయితే పెట్టారు కాకపోతే ఈయన ఏమైనా కోర్టుకు పోయే పోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందా లేకపోతే అడ్వకేట్లే చూస్తారనేది జనరల్గా అడ్వకేట్లే చూస్తారు ఈయన పోయే ఇది ఉండదు కానీ కొంత ఇబ్బంది అయితే ఉంటుంది పవన్ కళ్యాణ్కి అంటే పదే పదే ఇలా చేయకుండా కోర్టు ఏమన్నా రెస్ట్రిక్షన్స్ చేసే అవకాశం ఉంది నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ సభకు పోతే ముందుగానే వీళ్ళు కోర్టుకు పోయే అవకాశం ఉంది కొంత సొంత పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా మాట్లాడాలని అవసరం ఏర్పడుతుంది తమిళనాడులో అంటే రచ్చగొట్టేసి అక్కడ విపరీతంగా అన్న బీజేపీ అజెండాని తమిళనాడులో పవన్ కళ్యాణ్ అమలు చేయాలంటే కొంత ఇబ్బంది ఎందుకంటే తమిళనాడు పాలిటిక్స్ కంప్లీట్గా వేరు అక్కడ మన ఇక్కడ రెచ్చగొట్టవచ్చు కదా అనుకున్నట్టు అక్కడ పోయి చేస్తే జరగదు అక్కడ అందుకని అక్కడ సత్యరాజు కూడా ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చాడు ఇక్కడ వచ్చి నువ్వు ఈ పాలిటిక్స్ చేయొద్దని చెప్పి